రామ్ సీతను తీసుకొని చాలా సంతోషంగా బయటకు వెళ్తాడు. సీత ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పేసి రామ్ అడగగానే, నీతో ఇలా బయటికి రావడం చాలా హ్యాపీగా ఉంది మామ అని సీత అనగానే, నేను బయటికి రావటం గురించి అడగట్లేదు సీత, నీ కాలు నొప్పి ఎలా ఉంది అని అడుగుతున్నాను అని రామ్ అనగానే, అదా ఎప్పుడో తగ్గిపోయింది మామ అని సీత అనగానే, అదేంటి సడన్గా నొప్పి రావటం తగ్గిపోవటం అని చెప్పేసి రామ్ అడగగానే, అదంతే మామ అని చెప్పేసి సీత చెప్తుంది. అయితే బెటర్ సీత, నిన్ను ఇప్పుడు ఎక్కడ హాస్పిటల్కి తీసుకెళ్లాలో అని టెన్షన్ పడ్డాను అని రామ్ అనగానే, హనీమూన్కి వెళ్ళాల్సిన టైంలో హాస్పిటల్కి ఏంటి మామా అని సీత అంటుంది. హనీమూన్కి చాలా టైం ఉంది సీత అని చెప్పేసి రామ్ అనగానే, ఓ మహారాజశ్రీ మీ పిన్ని గారు సెలవు ఇవ్వాలి కదా అని సీత అనగానే, ఇప్పుడు మా పిన్ని గురించి ఎందుకు మాట్లాడుతున్నావు సీత అని రామ్ అంటాడు. మీ అక్కని ఊరికి తీసుకెళ్ళానని కోప్పడ్డావు కదా, ఇప్పుడు నిన్ను అందుకే ఆ కోపం తగ్గించడం కోసం బయటకు తీసుకొచ్చాను, ఈ మూమెంట్ని ఎంజాయ్ చేయి సీత అని చెప్పేసి రామ్ చెప్తాడు. ఏం మామా మీ పిన్ని గురించి మాట్లాడితే మీ మూడు పాడవుతుందా అని సీత రామ్ని అడుగుతుంది. ప్లీజ్ సీత, ఆ విషయం కాకుండా ఇంకేమైనా మాట్లాడు అని రామ్ అంటాడు. పాపం మనిద్దరం బయటకు వచ్చామని మీ పిన్నికి తెలిస్తే ఏమవుతుందో అని సీత అనగానే, మా పిన్నికి తెలియదు కదా సీత అని చెప్పేసి రామ్ అంటాడు. మీ పిన్ని మనల్ని చూసేసిందిగా అని సీత రామ్కి చెప్పగానే రామ్ ఒక్కసారి షాక్ అయి కార్ బ్రేక్ సడన్గా వేస్తాడు. ఎప్పుడు సీత అని చెప్పేసి రామ్ కంగారు పడుతూ అడుగుతూ ఉంటాడు. మీరు నన్ను ఎత్తుకొని బయటకు తీసుకొని వస్తున్నప్పుడు నేను మీ పిన్నికి బాయ్ కూడా చెప్పాను అని సీత సంతోషంగా చెప్తూ ఉంటే రామ్ టెన్షన్ పడుతూ కంగారు పడుతూ ఉంటాడు. నా కొంప ముంచావు సీత, ఇంటికి వెళ్ళాక మా పిన్ని ఏమంటుందో అని రామ్ బాధపడుతూ ఉంటాడు. ఇంకా సీత పకపక నవ్వుతూ ఉంటుంది. ఊరికే మామ, మనల్ని ఎవరూ చూడలేదు, నేను మిమ్మల్ని ఆట పట్టించడానికే అలా చెప్పాను అని సీత చెప్తుంది. నిజమే కదా అని రామడగ్గానే, నిజం మామ, సరదాగానే చెప్పాను అని సీత చెప్తూ ఉంటుంది. ఇంకెప్పుడు కూడా సరదాకు కూడా ఇలాంటి బాంబులు పేల్చకు సీత అని చెప్పేసి రామ్ చెప్తాడు. నువ్వేదో కోపంగా ఉన్నావని చెప్పేసి ఎంజాయ్ చేస్తావని బయటకు తీసుకొని వస్తే ఇలా నన్ను ఏడిపిస్తావా సీత అని చెప్పేసి రామ్ అడుగుతూ ఉంటే, సరదా కన్నానని చెప్పాను కదా మామా అని సీత అంటుంది. సారీ మామా, నవ్వు మామా అని సీత అనగానే, నవ్వవా, నవ్వకపోతే కనుక నువ్వు కూడా కొబ్బరి చిప్ప మిస్ అయినా అని సీత అనగానే, కోతిలా మాత్రం ఉండను సీత అని చెప్పేసి రామ్ నవ్వుతూ ఉంటాడు.
నేను రామ్లాగే ఉంటాను అని రామ్ అనగానే నా చిలిపి మామ అని చెప్పేసి రామ్ బుగ్గగిల్లి సీత ముద్దు పెట్టుకుంటూ ఉంటే ఇక రామ్ సంతోషపడుతూ ఉంటాడు. ఇంకా అలా రామ్ సీత కారులో వెళ్తూ ఉంటే రామ్ సడన్గా కార్ ఆఫ్ చేస్తాడు. ఏంటి మామ కార్ ఆఫ్ చేశావు అని సీత అడగగానే అటు చూడు సీత అని చెప్పేసి రామ్ చెప్తాడు. ఇంకా సీత అటు చూసేసరికి అక్కడ ఐస్ క్రీమ్ బండి ఉంటుంది. చూసావా అని చెప్పేసి రామ్ అడగగానే హై నాకు ఇష్టమైన పుల్లైస్ అని చెప్పేసి సీత అనగానే అవును నీకు ఇష్టమైన పుల్లైసే సీత, పద తినిపిస్తాను అని చెప్పేసి రామ్ సీత ఇద్దరు కూడా సంతోషంగా కారు దిగి ఐస్ క్రీమ్ బండి దగ్గరకు వస్తూ ఉంటారు. ఇంకా సీత ఐస్ క్రీమ్ బండి దగ్గరకు వచ్చి నాకు రెండు పుల్లైసులు ఇవ్వండి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. మామ నువ్వు కూడా తీసుకో అని చెప్పేసి సీత అనగానే నాకొద్దు సీత నువ్వు తిను అని చెప్పేసి రామ్ అంటాడు. మామ నాకు ఈ రెండు పుల్లైసులు సరిపోవు అని సీత చెప్పగానే నీకు కావలసినన్ని తిను సీత అని చెప్పేసి రామ్ చెప్తాడు. ఇంకా సీత చాలా సంతోషంగా ఐస్ క్రీమ్ తింటూ ఉంటే రామ్ సీతను చూసి సంతోషపడుతూ ఉంటాడు. ఇంకా సీత తను తింటున్న ఐస్ క్రీమ్స్ అయిపోయాయని రామ్కి చెప్పగానే ఇంకొక రెండు ఐస్ క్రీమ్స్ ఇవ్వండి అని చెప్పేసి రామ్ అతనికి చెప్తూ ఉంటాడు. ఇంకా అతను ఇంకా రెండు ఐస్ క్రీమ్లు ఇస్తాడు. ఇంకా వాటిని సీత చాలా ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటే రామ్ అది చూసి సంతోషపడుతూ ఉంటాడు. సీత ఇంకా నీకు ఐస్ క్రీములు కావాలా అని చెప్పేసి రామ్ అడగగానే ఇంకా చాలు మామా అని చెప్పేసి సీత చెప్తుంది. అయితే వెళ్దామా అని రామ్ అడగగానే వెళ్దాం మామా అని సీత చెప్తుంది. ఇంకా దాంతో రామ్ ఐస్ క్రీమ్ బండి అతనికి డబ్బులు ఇచ్చేసి ఇక సీత రామ్ ఇద్దరు కూడా అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంకా సీత కారెక్కగానే మామ వెళ్ళే దారిలో మిరపకాయ బజ్జీలుంటే ఆ కారు ఆఫ్ చేయి అని చెప్పేసి చెప్తుంది. ఐస్ క్రీమ్ తిన్న వెంటనే మిరపకాయ బజ్జీలేంటి సీత అని రామ్ అడగగానే సూపర్గా ఉంటుంది, నేను చెప్పిన మాట విను మామా అని సీత అనగానే సరే సీత అని చెప్పేసి రామ్ అంటాడు. ఇంకా మహాలక్ష్మి వాళ్ళందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. నిన్న సీతకి బ్యాడ్ టైం మహా, పాపం మధుమిత రామ్ ఇద్దరు కలిసి ఊరు వెళ్ళారని చాలా టెన్షన్ పడింది అని చెప్పేసి అర్చన గిరి ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. సీత తిక్క కుదిరింది, అలాంటి బ్యాడ్ టైమ్స్ మళ్ళీ మళ్ళీ రావాలి అని చెప్పేసి ప్రీతి అంటుంది. మహా ఆ పనిలోనే ఉంది, Sita B P two hundred percent rise అవటం ఖాయం అని చెప్పేసి జనార్దన్ చెప్తూ ఉంటాడు. నైటు సీత రామ్తో కలిసి బయటకు వెళ్ళొచ్చింది. ఆ విషయం వీళ్లకు తెలియదు. సీతను ఈరోజు ఇంకొక రకంగా బాధ పెట్టి నేను సంతోషపడాలి, లేకపోతే నైటు వెళ్ళేటప్పుడు ఆ సీత నాకే బాయ్ చెప్తుందా అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇంకా మధుమిత, రేవతి, చలపతి ముగ్గురు కూడా డైనింగ్ టేబుల్ దగ్గరికి నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే మహాలక్ష్మి, మధుమిత నువ్వొచ్చి నా పక్కన కూర్చో అని చెప్పేసి మధుమితను తన పక్కనే కూర్చోబెట్టుకుంటుంది. రాజ్యం ముందు మధుమితకు వడ్డించు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అమ్మగారు అని చెప్పేసి రాజ్యం అంటుంది. ఇంకా రాజ్యం మధుమితకు రెండు ఇడ్లీలు పెట్టి ఇక అందరికి కూడా పెడుతూ ఉంటుంది. మధుమిత ఆ చట్నీతో ఇడ్లీ తిను, చాలా బాగుంటుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. రాజ్యం మధుమితకు ఇంకొక రెండు ఇడ్లీ పెట్టు అని చెప్పగానే రాజ్యం వచ్చి మధుమితకు మొత్తం నాలుగు ఇడ్లీలు పెడుతూ ఉంటుంది. అది చూసిన రేవతి, వదిన మీరు మీ పెంపుడు కూతురు ప్రీతి మీద కూడా ఇంత ప్రేమ చూపించుండరు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో ప్రీతి, నేను పిన్ని పెంపుడు కూతుర్నేం కాదు సొంత కూతుర్ని అని చెప్పేసి అంటూ ఉంటుంది. రేవతి గారు కూడా అదే చెప్తున్నారమ్మా, మీ పిన్ని నీ మీద చూపించాల్సిన ప్రేమ అదే ఆ మధుమిత మీద చూపిస్తుంది అని చెప్తున్నారు అని చలపతి చెప్తాడు. నోరు మూసుకొని టిఫిన్ తింటావా అన్నయ్య, లేకపోతే లేచి వెళ్ళిపోతావా అని మహాలక్ష్మి చలపతిని అడుగుతుంది. ఇంకా అప్పుడే సీత కిందకి దిగి వస్తూ ఉంటుంది. నువ్వు ఈ ఇంట్లో అందరిని నోర్లు మూయించగలవు వదినా, కానీ ఆ దేవుడు కళ్ళు కప్పలేవు అని చెప్పేసి రేవతి చెప్తుంది. ఈ ఇంట్లో మహానే దేవత రేవతి అని చెప్పేసి జనార్దన్ చెప్తూ ఉంటాడు. అప్పుడే సీత వచ్చి అక్కడ నుంచోవడంతో అదిగో అసలు దేవత ఇప్పుడే వచ్చింది అని చలపతి చెప్తూ ఉంటాడు. ఇంకా సీత కామ్గా వచ్చి తన ప్లేట్ తీసుకొని తనకు కావాల్సిన టిఫిన్ పెట్టుకొని పక్కకు వెళ్తూ ఉంటుంది. అప్పుడు మహాలక్ష్మి మధుమిత చెవి దగ్గరకు వెళ్ళి, నేను నీకు నిన్న చెప్పిన విషయం గురించి నువ్వు సీతను అడుగు మధు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో మధుమిత, సీత నిన్ను ఒక విషయం అడగనా అని చెప్పేసి మధుమిత అడుగుతుంది. ఏంటక్కా అని చెప్పేసి సీత అడగగానే, నువ్వు రామ్ గారు సఖ్యతగా ఉండరని వీళ్ళు చెప్తున్నారు, అది నిజమేనా అని చెప్పేసి మధుమిత అడుగుతూ ఉంటుంది. మీరిద్దరూ ఎప్పుడు గొడవలు పడుతూ ఉంటారంట, ఎందుకు సీత అని చెప్పేసి మధుమిత అడుగుతూ ఉంటుంది. ఏముంది మధు, సీత ఎప్పుడు కూడా ఏదో ఒక టింగర్ పని చేస్తూ ఉంటుంది, అది రామ్కి నచ్చక సీతను తిడుతూ ఉంటాడు అని అర్చన చెప్తుంది. పెళ్ళైనప్పటి నుంచి రోజు కూడా వీళ్ళిద్దరికీ ఇదే గొడవమ్మా, ఏ రోజు కూడా ప్రశాంతంగా లేరు అని జనార్దన్ చెప్పగానే, అవునమ్మా మధుమిత, వీళ్ళిద్దరూ పాము ముంగిసల్లా ఎప్పుడూ కొట్టుకుంటూనే ఉంటారు అని గిరి చెప్తాడు. రోజు అన్నయ్యతో గొడవ పడితే కానీ సీతకు అన్నం తినబుద్ధి కాదు, నిద్ర పట్టదు అని చెప్పేసి ప్రీతి చెప్తుంది. చెప్పాను కదా మధు, మీ చెల్లెలు కాపురం ఇది, నువ్వు బాధపడతావని చెప్పేసి నేను నీకు ఇంకా కొన్ని విషయాలు చెప్పలేదు. వీళ్ళిద్దరూ సంతోషంగా ఉండేదెప్పుడో, కాపురం చేసేదెప్పుడో, పిల్లలు పుట్టేదెప్పుడో అని చెప్పేసి మహాలక్ష్మి మధుమితతో చెప్తూ ఉంటుంది. ఎందుకు అలా చేస్తున్నావు సీత? ప్రేమించే భర్త, తల్లిదండ్రులు లాంటి అత్తామామలు, ఇంకా ఫ్రెండ్స్ లాంటి బంధువులు, ఇంతమంది మధ్య సంతోషంగా ఉండాల్సింది పోయి అలా చేయటమేంటి అని మధుమిత అనగానే, ఇంకా దాంతో పక్కనే ఉన్న చలపతి తాను తింటున్న బోండాని పట్టుకొని, మేడిపండు చూడు మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు, ఇక్కడ అసలు సంగతి నీకు తెలియదులేమ్మా మధు అని చెప్పేసి చలపతి చెప్తూ ఉంటాడు. ఇక్కడ నువ్వు చూస్తుందంతా కరెక్ట్ కాదు మధు, ఇక్కడ జరిగేదొకటి నువ్వు చూసేదొకటి అని చెప్పేసి రేవతి చెప్తుంది. అయితే మధుమితకు అర్థమయ్యేలా సీతను చెప్పమనండి అని మహాలక్ష్మి చెప్తుంది. ఏంటి సీత, ఏ రోజైనా నువ్వు నాతో కానీ రామ్తో కానీ గొడవ పడకుండా ఒక్కరోజైనా ఉన్నావా? అక్కడ వరకు ఎందుకు పైకి చెప్పకూడదు, కానీ నువ్వు రామ్ ఒకే బెడ్ మీద పడుకుంటున్నారా అని మహాలక్ష్మి అందరి ముందు పట్టుకొని సీతను అడుగుతుంది. ఇక దాంతో కొంచెం సేపు సీ సీత బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో సీతకి వామిటింగ్ వస్తుందని కిచెన్లో వాష్ బేసిన్ దగ్గరకు ఉరుకుతుంది. ఇంకా సీత వామిటింగ్ చేసుకొని, ఏంటి దేవుడా కళ్ళు తిరుగుతున్నాయి, వికారంగా ఉంది అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా సీత డైనింగ్ టేబుల్ దగ్గరకు రాగానే రేవతి చలపతి ఇద్దరు కూడా సీత దగ్గరకు వెళ్తారు. ఏమైంది సీత, ఎందుకు వామిటింగ్ చేసుకున్నావు అని చెప్పేసి రేవతి అడుగుతూ ఉంటుంది. ఇక సీత సిగ్గుపడుతూ ఉంటే, ఏంటమ్మా సీత ఏంటి సిగ్గుపడుతున్నావు అని చెప్పేసి చలపతి అడుగుతూ ఉంటాడు. అది అది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు అని సీత సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి వాళ్ళు టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటారు. అర్థమైంది సీత, అయితే ఇది ఆ వామిటింగేనా అని చెప్పేసి రేవతి అడుగుతూ ఉంటుంది. అవును పిన్ని, అది ఆ వామిటింగే అని సీత చెప్పగానే ఇక కుటుంబంలో అందరూ షాక్ అయి టెన్షన్ పడుతూ లేచి నుంచుంటారు. ఇక అప్పుడే రామ్ కిందకి దిగి వస్తూ ఉంటాడు. ఏమైంది, ఎందుకు అందరూ సీత చుట్టూ నుంచున్నారు అని చెప్పేసి రామ్ అడగగానే సీత వామిటింగ్ చేసుకుంది రామ్ అని రేవతి చెప్తుంది. సీత ఏమైంది అని చెప్పేసి రామ్ అడుగుతూ ఉంటే సీత సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంకా సీత రామ్ దగ్గరకు వచ్చి రామ్ బుగ్గగిల్లి, చిలిపి రాత్రి నువ్వే కదా నన్ను బయటికి తీసుకెళ్ళావు అని రామ్ చెవిలో చెప్తూ ఉంటుంది. ఇంకా దాంతో మహాలక్ష్మి కోపం వచ్చి, ఏంటి రామ్ సీత ఏదేదో చెప్తుంది అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. సారీ పిన్ని, భార్యాభర్తలన్నాక ఇలాంటివి చిన్న చిన్నవి ఉంటాయి కదా అని చెప్పేసి రామ్ అంటాడు. ఇంకొకసారి ఇలా జరగకుండా చూసుకుంటాను పిన్ని అని చెప్పేసి రామ్ అనగానే, కనీసం ఒక్క మాట మాకు చెప్పాలని తెలియదా రామ్ అని చెప్పేసి జనార్దన్ అంటాడు. డాడీ చెప్దామనుకున్నాను, టైం లేదు అని చెప్పేసి రామ్ చెప్తాడు. అదేంటి రామ్, ఇదేమైనా చిన్న తప్ప, ఇంత పెద్ద తప్పు చేసి అలా అంటావు అని చెప్పేసి గిరి అనగానే, ఇక నుంచి ఏం చేసినా కూడా మీకు చెప్తాం బాబాయ్ అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. సీత ఇక నుంచి కేర్ఫుల్గా ఉండాలి, పద వెళ్ళి రెస్ట్ తీసుకుందు, రూమ్కి వెళ్దాం పద అని రామ్ సీతను తీసుకెళ్తూ ఉంటాడు. రామ్ కొంచెం దూరం వెళ్ళి వెనక్కి చూసేసరికి మహాలక్ష్మి తల పట్టుకొని ఉంటుంది. ఏమైంది పిన్ని అని చెప్పేసి రామ్ అడగగానే, మీ పిన్నికి బీపీ పెరిగినట్టుంది అండి అని చెప్పేసి సీత చెప్తుంది. టాబ్లెట్ వేసుకోండి పిన్ని అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. మీ పిన్నిని చూసుకోవడానికి మామయ్య గారు ఉన్నారండి, మనం వెళ్దాం పదండి, నన్ను చూసుకోవడానికి మీరొక్కరే కదా ఉంది అని చెప్పేసి సీత రాముని తీసుకొని వెళ్తూ ఉంటుంది.
సడన్గా మహాలక్ష్మికి ఆస్తమా వస్తుంది. ఇక దాంతో అందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ముందు ఎవరైనా ఇన్హీలర్ అందుకోండి అని చెప్పేసి జనార్దన్ చెప్పగానే ఇంకా అర్చన వెళ్ళి ఇన్హీలర్ తీసుకొస్తుంది. మహా నువ్వు టెన్షన్ పడకు, ప్రశాంతంగా ఉండు, నీ హెల్త్ అప్సెట్ అవుతుంది అని చెప్పేసి జనార్దన్ చెబుతూ ఉంటాడు. అవును మహా, నీ హెల్త్ చూసుకో అని చెప్పేసి అర్చన అనగానే నా హెల్త్కి ఏమైంది, ముందు అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని చెప్పేసి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. రామ్ మన వైపు నుంచి పూర్తిగా ఆ సీత వైపు వెళ్ళినట్టున్నాడు, మన దగ్గర మనలాగా సీత దగ్గర సీతలాగా బిహేవ్ చేస్తున్నట్టున్నాడు అని చెప్పేసి అర్చన అనగానే రామ్ నా కొడుకు ఎప్పటికీ కూడా రామ్ అలా చేయడు అని మహాలక్ష్మి అనగానే రామ్ మారిపోయాడు మహా, నువ్వు తలనొప్పి అనగానే నీ చుట్టే ఉండే రామ్ టాబ్లెట్ వేసుకో పిన్ని అని చెప్పేసి సీతను తీసుకొని వెళ్ళాడు చూసావా అని చెప్పేసి అర్చన అనగానే మీరందరూ నన్ను ఇరిటేట్ చేయకండి, ముందు మన ఫ్యామిలీ డాక్టర్ని పిలిపించండి, అసలు ఏం జరుగుతుందో కొన్ని విషయాలు నేను తేల్చుకోవాల్సి ఉంది, అర్చన ముందు మన ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేయి అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తుంది. ఇంకా అర్చన ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేసి మీరు అర్జెంటుగా మా ఇంటికి రావాలి అని చెప్తూ ఉంటుంది. మహా మధుమిత కూడా వాళ్ళ వైపు వెళ్ళేలా ఉంది, ప్రెగ్నెంట్గా ఉన్న సీత వైపు మధుమిత ఉంటుంది కానీ మన వైపు ఎలా ఉంటుంది అని అర్చన అనగానే అదంతా నాకు తెలియదు, మధుమిత మన వైపే ఉండాలి అని చెప్పేసి మహాలక్ష్మి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంకా రామ్ సీతను రూమ్లోకి తీసుకొచ్చి ఇంకా రెస్ట్ తీసుకో, ఎప్పుడు కూడా అతిగా చెయ్యకు సీత, చూసావా నేను రాత్రే చెప్పాను, నా మాట వినిపించుకోలేదు నువ్వు, ఇప్పుడు చూసావా అందరి ముందు బుక్ అయ్యాము, నువ్వు ఇక్కడే ఉండు, నీకు కావలసినవన్నీ కూడా నేను తెచ్చిస్తుంటాను అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. అప్పుడే మధుమిత, రేవతి, చలపతి ముగ్గురు కూడా రామ్ రూమ్లోకి వచ్చి ఏంటి సీతకు జాగ్రత్తలు చెప్తున్నావా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఇప్పుడే కదా అత్తయ్య సీత రెస్ట్ తీసుకోవాల్సింది అని రామ్ చెప్తూ ఉంటాడు. సీతను చాలా జాగ్రత్తగా ప్రేమగా కేరింగ్గా చూసుకుంటున్నావు రామ్, మీ ఇద్దరి మధ్య ఇంత ప్రేమ ఉంటే ఇష్టం లేని వాళ్ళు మీ ఇద్దరి మధ్య సఖ్యత లేదని మధుమితకు ఉన్నవి లేని చెప్పి మధుమిత మనసు మార్చాలని చూస్తున్నారు అని రేవతి చలపతి చెప్తూ ఉంటే రామ్ నవ్వుతూ ఉంటాడు. అందుకే గామాల దేవుడు ఈ టైంలో ఇలాంటి షాకింగ్ న్యూస్ తెలియజేసి అందరికీ తెలిసొచ్చేలా చేశారు అని చెప్పేసి రేవతి చలపతి అంటూ ఉంటే ఇంకా మధుమిత నవ్వుతూ ఉంటుంది. రామ్కి అప్పుడే ఫోన్ వస్తుంది, ఆఫీస్ నుంచి కాల్ వస్తుంది, మాట్లాడొస్తాను అని రామ్ పక్కకు వెళ్తాడు. ఇంకా ప్రీతి మాత్రం డోర్ చాటును ఉండి వీళ్ళేం మాట్లాడుకుంటున్నారా అని వింటూ ఉంటుంది. కంగ్రాచులేషన్స్ సీత, మీ పిన్నికి కరెక్ట్ షాక్ ఇచ్చావు అని చెప్పేసి రేవతి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.